జస్ట్ ఇమాజిన్ అండి, మిమ్మల్ని భారతదేశం యొక్క ఫారిన్ మినిస్టర్గా అపాయింట్ చేశారు. అంటే ప్రస్తుతము ఎస్ జయశంకర్ గారు ఉన్నారు చూసారా, ఆయన పొజిషన్ని మీకు ఇచ్చారు. సో ఇప్పుడు మీ ముందు ఒక అతిపెద్ద సమస్య ఉంది. ఏమిటి ఇది అంటే చూడండి, అమెరికా వాడు మొన్న జెన్కో పికాటి అనబడే తన కార్గో షిప్, సో ఇది ప్రమాదంలో ఉంది, సో మమ్మల్ని కాపాడండి అని చెప్పి ఒక డిస్ట్రెస్ కాల్, దీన్ని SOS అనొచ్చు, అంటే సేవ్ అవర్ సోల్స్. సో మమ్మల్ని కాపాడండి అని చెప్పి వాళ్ళు భారతదేశానికి సంబంధించిన ఇండియన్ నేవీని వీళ్ళు అడిగారు. సో అడిగిన వెంటనే ఐఎన్ఎస్ విశాఖపట్నము ఈ కార్గో షిప్ దగ్గరికి వెళ్ళడము, లోపల ఉండే 22 మంది క్రూ మెంబర్స్ను కాపాడడం. సో ఎందుకు ఈ ప్రమాదం జరిగిందంటే హూదీ రెబల్స్ మీకు ఈ అమెరికా షిప్ మీద దాడులు చేశారు. డ్రోన్లు పెట్టుకొని చాలా పెద్ద లెవెల్లో దాడులు చేస్తే మనం ఐఎన్ఎస్ విశాఖపట్నాన్ని తీసుకువెళ్ళి వాళ్ళని కాపాడాము. పక్కనే ఉండే ఒక సురక్షితమైన పోర్టులో వాళ్ళని సేఫ్గా మనము డిస్లాడ్జ్ చేసాం, అంటే వాళ్ళని కాపాడాము, మెడికల్ ఫెసిలిటీస్ కూడా వాళ్ళకి ఏర్పాటు చేసాం. సో అమెరికా వాడికి మనము చేసిన చాలా పెద్ద సహాయం ఇది. సో ఇవాళ అమెరికా వాడు ఏం మాట్లాడుతున్నాడంటే, భారత్ చేసిన ఈ సహాయాన్ని మేము ఎప్పుడూ కూడా మర్చిపోలేము. సరే, బాగుంది కదండి, భారత్ అమెరికా మిత్రదేశాలు, వినడానికి చాలా చాలా బాగుంది. కానీ నిన్న ఒక రిపోర్ట్ ఏమిటి అంటే, మీకు అమెరికాకు సంబంధించిన స్టేట్ డిపార్ట్మెంట్, సో వాళ్ళ అధికారి మాట్లాడుతున్నాడు, రేపు ఈరాన్కి పాకిస్తాన్ మధ్య యుద్ధము వస్తే అమెరికా పూర్తి స్థాయిలో పాకిస్తాన్కి సపోర్ట్గా నిలబడుతుంది, వాళ్ళకి కావలసిన ఆయుధాలు, డబ్బు, ఇతర ఫెసిలిటీస్ ఇవ్వడానికి మేము సిద్ధముగా ఉన్నాము. అంటే చూడండి, భారత్ కావాలి అంటాడు, భారత్తో స్నేహము చాలా చాలా ముఖ్యమంటాడు. అట్ the same time Pakistan అన్నప్పుడు పాకిస్తాన్ మా మిత్రదేశము, వాళ్ళు ఈరాన్ మీద యుద్ధము చేస్తే we are ready to support Pakistan అని చెప్పి అమెరికా అంటాడు. దీన్నే అమెరికా యొక్క జిత్తుల మారితనము అంటే అవసరానికి తగ్గట్టుగా ఊసరవెల్లిలాగా తన అవసరాలకు ఇతర దేశాలను వాడుకోవడం. సో ఇప్పుడు ఈరాన్ అంటే ఏంటండి, మన మిత్రదేశం, కానీ అమెరికాకు ఈరాన్ ఒక శత్రుదేశం. దాంతో పరిస్థితి ఏమిటి అంటే, నిన్న బెంజమిన్ నెతన్యాహు అంటే ఇజ్రాయెల్ యొక్క ప్రధానమంత్రి, ఈయన లోకల్ మీడియాతో మాట్లాడుతున్నాడు. లోకల్ మీడియాతో మాట్లాడుతున్నప్పుడు ఈరాన్పై త్వరలోనే మా దాడులు ఉంటాయి, అంటే అమెరికాలో ఒక గ్రూపు కూర్చొని ఉన్నారు, వాళ్ళు ఇజ్రాయెల్ ద్వారా ఈ గాజా అనబడే ప్రాంతాన్ని ఆక్రమించుకో, అక్కడ నుంచి లెబనాన్ వెళ్ళు, అటు నుంచి ఈరాన్ మీద దాడులు చేయి, ఈ ప్రాంతాలంతా కూడా ఏదో ఒక స్టేజ్లో అమెరికా చేతికి రావాలి, ఈ పని నువ్వు చేసే తీరాలి అని చెప్పి ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహుకి వీళ్ళు ఆజ్ఞాపించారు. సో దాని ప్రకారం ఆయన మాట్లాడుతున్నాడు. ఒకవైపు ఏమో మీకు అమెరికా, ఇజ్రాయెల్, పాకిస్తాన్ అంటున్నారు, వీళ్ళు కలిసి ఈరాన్ మీద దాడులు అంటున్నారు, ఈరాన్తో యుద్ధము చెయ్యబోతున్నాము అంటున్నారు. ఈరాన్కి సపోర్టుగా ఎవరున్నారు? భారత్ నిలబడి ఉంది. మళ్ళీ అమెరికా, ఇజ్రాయెల్ భారత్ యొక్క మిత్రదేశాలు. ఎంత ఒక కన్ఫ్యూజన్ చూడండి. జియో పాలిటిక్స్లో ఇలాంటి సిట్యువేషన్ ఏ దేశానికి రాకూడదు అనేదే నా ఒపీనియన్. అందుకే అడుగుతున్నాను, మీరు ఒకవేళ ఎస్ జయశంకర్ పొజిషన్లో ఉంటే, if you are into his shoes, మీరు ఏం చెయ్యగలరు? సో ఎలా చూసుకున్నా సమస్య. ఇందులో చూడండి, ఇందులో ఒక విచిత్రం ఏంటంటే హమాస్ గ్రూప్కి చెందిన వాళ్ళు వీళ్ళు హుటాహుటిగా రష్యా వెళ్ళారు. రష్యా వెళ్ళి రష్యా డిఫెన్స్ అధికారులను కలుస్తున్నారు. కలిసి చూడండి, ఈరాన్కిను పాకిస్తాన్ మధ్య యుద్ధము రావచ్చు, అమెరికాను ఇజ్రాయెల్ కలిసి ఈరాన్ మీద దాడులు చేయబోతున్నారు, మరి ఈరాన్ మీ మిత్రదేశము కదా, ఇవాళ మేము మీ సపోర్ట్ కోరుకుంటున్నాము, గాజా వార్ ప్లాన్ అనండి, లేదా పాకిస్తాన్ ఈరాన్ వార్ ప్లాన్ అనండి. ఇంకా చెప్పాలంటే ఇజ్రాయెల్ ఈరాన్ మీద దాడులు చేస్తే రష్యా యొక్క సిచ్యువేషన్ ఏమిటి, మాకు ఒక్కసారి మీ ప్లాన్ ఎలా ఉందో చెప్పండి అంటే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, America, Israel, Pakistan, India, Iran, Russia, ఇలాగ రెండు గ్రూపులు. ఇక్కడ భారత్ యొక్క మిత్రదేశాలు ఎవరు? Russia, Iran. భారతదేశం యొక్క మిత్రదేశాలు ఎవరు? America, Israel. So దీన్ని మీరు ఎలా సాల్వ్ చేస్తారు అంటే చూడండి, GE అనబడే కంపెనీలో ఒక థియరీ చెప్తారు. ఏంటంటే మీ ముందు ఒక జటిలమైన సమస్య ఉంది, చాలా పెద్ద సమస్య ఉంది, దీనిని పరిష్కరించాలి అంటే మీ మేనేజర్లు ఏం చేస్తారు? సో దీనికి ఒక ఎక్స్ట్రాడినరీ స్ట్రాటజీ ఉంటుందండి. అంటే మీ ముందు ఇలాంటి సమస్య భారత్ యొక్క ఫారిన్ పాలసీ ఎలా చూస్తుంది? రష్యా అమెరికా అంటున్నారు, ఈరాన్ ఇజ్రాయెల్ అంటున్నారు, పాకిస్తాన్ ఈరాన్ అంటున్నారు. ఈ సిచ్యువేషన్ని మీరు ఎలా చూస్తారు? ఒక పెద్ద సమస్యను మీరు సాల్వ్ చేయాలనుకున్నప్పుడు దానిని ముక్కలు ముక్కలుగా కట్ చేయాలండి. అంటే ఆ సమస్యను మీరు చిన్న చిన్న పార్ట్స్గా కట్ చేసి ఒక్కొక్క సమస్యను సాల్వ్ చేసుకుంటూ వెళ్ళాలి. అంటే ఆ చిన్న సమస్య మీకు మెయిన్గా కనిపిస్తుంది, దాన్ని సాల్వ్ చేస్తారు. ఇలాగ మీరు ముక్కలు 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 ముక్కలుగా ఒక పెద్ద సమస్యను కట్ చేస్తే ఆటోమేటిక్గా సొల్యూషన్ తనకు తానే ఏర్పడుతుంది అని చెప్పి చెప్తారు. మరి ఇప్పుడు మీరు ఎస్ జయశంకర్ గారు లాగా వ్యవహరించాలి. ఇంత పెద్ద సమస్యను ముక్కలుగా కట్ చేసి ఎలా సాల్వ్ చేస్తారు అంటే మీరు గమనించండి, భారతదేశము ఈ సమస్యని ఎలా చూస్తుంది అంటే ఇండియా యొక్క foreign policy, the foundation of our foreign policy, మనము తీవ్రవాదము అని చెప్పి మాట్లాడతాం. సో ఈ తీవ్రవాదుల విషయంలో ఏంటి? Zero tolerance. Bharat ఎక్కడ ఏ విషయంలో అయినా కాంప్రమైజ్ అవుతుంది, తీవ్రవాదుల విషయంలో నో కాంప్రమైజ్. ఇది భారత్ యొక్క స్టాండర్డ్ ప్రొసీజర్. సో ఇప్పుడు మీరు చూసారనుకోండి, మనం ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉన్నాము అన్నామనుకోండి, ఏం జరిగింది అక్కడ? మీకు హమాస్ తీవ్రవాదుల దాడులు, కాబట్టి ఇజ్రాయెల్కి సపోర్టుగా మనం నిలబడ్డాం. ఇక్కడ అమెరికా అన్నాం, అమెరికా యొక్క ఒక కార్గో షిప్ ప్రమాదములో పడిపోయింది. ఎందుకు అంటే తీవ్రవాదులు అమెరికా షిప్ మీద దాడులు చేశారు, మళ్ళీ అక్కడ తీవ్రవాదులే. సో వాళ్ళ నుంచి, ఆ తీవ్రవాదుల నుంచి అమెరికా ఓడను మనము కాపాడాలి. కాబట్టి ఇండియన్ నేవీ మన మెరైన్ కమాండోస్ హుటాహుటిగా అక్కడికి వెళ్ళారు, మీకు ఆ షిప్ను కాపాడారు. అయిపోయింది కదా. ఇప్పుడు ఈరాన్ యొక్క స్నేహము అన్నామనుకోండి, పాకిస్తాన్ అనబడేది ఒక తీవ్రవాద దేశము. ఈరాన్ ఏం మాట్లాడుతుందండి? పాకిస్తాన్లో తలదాచుకున్న తీవ్రవాదులు ఆ ఏరివేతలో భాగంగా మేము వాళ్ళ మీద, వాళ్ళ క్యాంపుల మీద మేము మిజైల్ దాడులు చేశాము, అక్కడ తీవ్రవాదులే. కాబట్టి మీరు ఓవరాల్గా చూశారనుకోండి, తీవ్రవాదము అనబడే ఒకే ఒక కాన్సెప్ట్ని పెట్టుకొని మనం ఏం చేస్తున్నాము? ఇక్కడ ఇజ్రాయెల్తోనూ ఫ్రెండ్షిప్ అంటున్నాము, అమెరికాతోనూ ఫ్రెండ్షిప్, ఇవాళ ఈరాన్తో కూడా మనకు ఫ్రెండ్షిప్ ఉంది. మరి రష్యా ఏంటండి అంటే, రష్యా మన ఆప్త మిత్రుడు. సో రష్యా ఎప్పుడూ కూడా ఈరాన్కి సపోర్ట్గా ఉండడముతో ఒకవేళ పాకిస్తాన్కి ఈరాన్కి మధ్య యుద్ధము వస్తే ఆటోమేటిక్గా రష్యా భారత్ వెళ్ళి ఈరాన్కి సపోర్ట్గా ఉంటారు. మరి ఇక్కడ తీవ్రవాదులు లేరు కదా అంటే, ఈ ప్రపంచములో అతిపెద్ద తీవ్రవాద దేశము పాకిస్తాన్. ఒక దేశమే తీవ్రవాద దేశం. సో వీళ్ళ మీద ఎవరు దాడులు చేస్తారో, ఎవరు యుద్ధము చేస్తారో వాళ్ళకి సపోర్ట్గా భారత్ నిలబడుతుంది, irrespective of America Israel friendship. So ఇదంతా ఆలోచించే ఇవాళ పాకిస్తాన్లో ఎంత భయము అంటే, ఎంత వణుకు అంటే, వాళ్ళ కేర్ టేకర్ ప్రధానమంత్రి మాట్లాడుతున్నాడు, ఈరాన్ మా బ్రదర్లీ కంట్రీ, వాళ్ళు చాలా అఫెక్షనేట్గా ఉంటారు, కొన్ని పరిస్థితుల్లో మేము ఇలా దాడులు చేయాల్సి వచ్చింది, ఇవాళ ఈరాన్ మా మీద దాడులు చెయ్యకుండా ఉండాలి, మా దేశము హై అలర్ట్లో ఉంది, చాలా పెద్ద ఒక సెక్యూరిటీ కమిటీ అనేది మేము వేసాము. మీకు అక్కడ ఉండే ప్రజలు, ఇప్పుడు రవి అనబడే రివర్ ఉందండి, మీకు లిటరల్గా కొంతమంది ఫ్యామిలీస్ వెళ్ళి ఇక మాకు మార్గం లేదు, మేము ఆత్మాహుతి చేసుకుంటామని చెప్పి ఆ రవి అనబడే ఆ నదిలో వాళ్ళు దూకి మరణించే కేసులు ఎన్ని వింటూ ఉంటే నిజంగానే చాలా బాధగా ఉంది. ఆ ప్రజలు మీకు భారత్ వైపు రాలేరు, ఆఫ్ఘనిస్తాన్ వైపు వెళ్ళలేరు. కాబట్టే నేను పదే పదే ఆలోచించే విషయము, మోదీ గారు ఎట్టి పరిస్థితుల్లో ఈ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ని కాపాడాలి, అక్కడ ఉండే ఆ ప్రజల జీవితాలకు ఈయన భరోసా ఇవ్వాలి, పీఓకే విషయంలో పాకిస్తాన్ని విడిచిపెట్టకూడదు, దానికి ఇదే సరైన సమయం అని చెప్పి నేనైతే భావిస్తున్నాను. మరి మీరు చెప్పండి, మీ అనాలిసిస్ ఎలా ఉంది? మీరు ఎస్ జయశంకర్ అయి ఉంటే మీరు ఏం చేస్తారు? దయచేసి కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.